జాగ్రత్త చేసుకోండి. నన్ను నేను జాగ్రత్త చేసుకోవాలి, మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మోసపోకుడి, దేవుడైతే వెక్కిరింపబడడు. మనుషుడా, నువ్వు ఏం విత్తుతావో ఆ పంటనే కోస్తావని దేవుని వాక్యం ఘంటాపదంగా సాక్ష్యం ఇచ్చింది. నువ్వు అనుకుంటున్నావేమో దేవుణ్ణి మోసం చేస్తున్నాను, మనుషుల్ని మోసం చేస్తున్నానని. కాదు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నువ్వు ఏం విత్తుతావో ఖచ్చితంగా ఒకనాడు ఆ పంట కోస్తావు. కాబట్టి నువ్వు విత్తుతున్నవేవో జాగ్రత్తగా చూచి విత్తుకో, అప్పుడు నీవు ఆశీర్వాదమను పంట కోస్తావు. నువ్వు పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా విత్తావనుకో, భవిష్యత్తు శాపం అనే పంట కోస్తావు. ఇప్పుడు కొన్ని విత్తనాలు విత్తుతున్నప్పుడు భలే హాయిగా, సూపర్గా, ఎంజాయ్గా, మజాగా ఓ రేంజ్లో ఉంటది. కానీ దాని దాని ఫలం నీకు వచ్చినప్పుడు అది నీవు అనుభవించలేనంత చేదుగా ఉంటది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పెద్దగా చెప్పండి. ఆ చేదును నువ్వు తట్టుకోలేవు. ఇంకొక మాట కూడా చెప్తాను, విత్తేటప్పుడు ఒక విత్తనమే, తిరిగి మొలిచేటప్పుడు దాని ఫలం ఎంతో మీకు తెలుసు. గోధుమ గింజ ఒక గింజ మనం నాటితే చెట్టు అవుతుంది, దాని నుండి వందలాది గింజలు వస్తాయి. ఆశీర్వాదానికి సంబంధించిన విత్తనాలు మనం విత్తుకుంటా వెళితే రేపు భవిష్యత్తులో ఆశీర్వాద ఫలాలు ఎంత ఉన్నతంగా, ఎంత విస్తారంగా వస్తాయో గుర్తించండి. శాపానికి సంబంధించినటువంటి పనికి మాలిన పాపిష్టి విత్తనాలు మనం విత్తుకుంటూ పోతా ఉంటే రేపు భవిష్యత్తులో దాని తాలూకు ఫలాలు ఎంత వికృతంగా, ఎంత విస్తారంగా రాబోతున్నాయో కూడా ఊహించుకొని ముందుగానే జాగ్రత్త పడండి. ఖచ్చితంగా మనం చేసిన వాటి ఫలం మనం పొంది తీరాల్సిందే, తప్పదు. అందులో భేదం లేదు. అది నేనైనా మీరైనా ఎవడైనా సరే దాని కోటింగ్ అనుభవించాల్సిందే. ఓకేనా? కాబట్టి స్పష్టంగా మీకు ఈ మాట అర్థమైందని అనుకుంటున్నాను. ఆ వెలుగు కనబడినంతసేపు, ఆయన స్వరం వినబడినంతసేపు అంతా బాగానే ఉంది. ఆయన అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత సౌలుకు కళ్ళు కనపడలా, తడవలాడుతా ఉన్నాడు. తడవలాడుతా ఉన్నప్పుడు తనతో కూడా ఉన్నవారు చిన్నగా ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని పట్టుకొని దమస్కు తీసుకెళ్లారు. ఎందుకు వచ్చాడు అసలు దమస్కి? దమస్కులో ఉన్న క్రైస్తవులను ఇబ్బంది పెడదామని బయలుదేరాడు. కానీ ఇప్పుడు దారిలోనే ఏమయ్యాడు? దమస్కులో ఉన్న క్రైస్తవులను చంపుదామని బయలుదేరినోడు దారిలో ఏమయ్యాడు? దేవుడు దర్శించిన తర్వాత తానే క్రైస్తవుడయ్యాడు, తానే క్రీస్తు అనుచరుడయ్యాడు, తానే దేవుని పరిచారకుడయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
అలా వెళ్ళిన తర్వాత దమస్కులో తిన్ననిదనబడిన వీధికి వెళ్ళి యూదా అనే వాని ఇంట చేర్చబడ్డాడు. కళ్ళు కనపట్టల్లా, పొరలు గమ్మేశాయి, తెరుద్దామంటే కళ్ళు తెరిపిళ్ళు పట్టల్లా, ఏం అర్థం కావట్లా. అక్కడ ఉండి ఆ దర్శనాన్నే మళ్ళా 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 తలంచుకుంటూ ఆ దర్శనంలో కనపడ్డ ప్రభువుని, ఆయన ఇచ్చినటువంటి ప్రత్యక్షతల్ని, ఆయన ఇచ్చినటువంటి గురిని మళ్ళా మళ్ళా ధ్యానించుకుంటూ, ప్రభువా నా మూర్ఖతను క్షమించి నన్ను బ్రతకనిచ్చావా, నీ పిల్లల్ని చంపాను, ఆ క్షణంలోనే నువ్వు నన్ను చంపేదుండే ప్రభువా, నన్ను ఎందుకు బ్రతకనిచ్చావు, నన్ను ఎందుకు బ్రతకనిచ్చావు, నన్ను ఎందుకు బ్రతకనిచ్చావు, నేను బ్రతక తగను, నేను బ్రతకాల్సిన వాడిని కాదు, నేను చావవలసిన వాణ్ణి. నిన్ను నీ పిల్లల్ని తోలనాడాను, హింసించాను, బాధ పెట్టాను, క్షోభ పెట్టాను. స్త్రీలు పురుషులు పిల్లలు అన్న భేదం లేకుండా నీ బిడ్డలందరినీ చాలా ఇబ్బంది పెట్టాను. అలాంటి నన్ను, నీ సంఘాన్ని కూకటి వేళ్లతో సహా పెకలించాలని కలలుగన్న నన్ను నీ సేవకునిగా పిలిచావా, నీ సాక్షిగా పిలిచావా, నీ పరిచర్య చేయమని పిలిచావా, నీ నామాన్ని చాటించమని పిలిచావా? ప్రభువా నాకింత కృపనిచ్చావా, నన్నింత క్షమించావా?
నాకింత కృపనిచ్చావా, నన్ను క్షమించావా?
ఏడ్చుకుంటున్నాడు, దర్శించుకుంటున్నాడు.
ఏడ్చుకుంటున్నాడు, దర్శించుకుంటున్నాడు.
మరి ఎలా నేను ఈ గుడ్డివాణ్ణై ఉండి, ఈ బలహీనుడినై ఉండి, ఈ అంధుడినై ఉండి నేను ఎలా చేయగలను ప్రభువా అని దేవుని వైపు చూసినప్పుడు దేవుడు అదే దమస్కులో భక్తిపరుడైన అననీయ అనేటువంటి భక్తునితో మాట్లాడాడు.
మరి ఎలా నేను
అననీయకు దర్శనమందు ప్రభువే కనపడ్డాడు. సౌలు పక్షంగా సౌలు పక్షంగా సాక్షాత్తు యేసయ్యే అననీయను దర్శించాడు. అననీయను పిలిచాడు, అననీయ అననీయ అని పిలిచాడు దర్శనమందు కనపడి.
దర్శనం ప్రభువా నేనున్నాను అన్నాడు.
ప్రభువా నేనున్నాను అన్నాడు. నీవు లేచి
నీవు లేచి నీవు లేచి కనబడిన వీధికి వెళ్ళి వీధికి వెళ్ళి యూదాను వారి
తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదాను వాని ఇంట తార్సువాడైన సౌలుని గురించి విచారించు.
సౌలుని గురించి విచారించు.
అతడు నీవు వచ్చి తన మీద చేతులుంచుట అతడు చూచి ఉన్నాడు. అంటే నేను అతనికి దర్శనం ఇచ్చాను, నేను అతనికి చూపించాను, నువ్వు వచ్చి అతని మీద చేతులు పెట్టడం, అతనితో మాట్లాడాను, అతనికి చూపించాను, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నాను, వెళ్ళు అన్నాడు. అప్పుడు అననీయ అన్నాడు, ఈ మనుష్యుడు నీ సంఘమును పాడు చేసి నీ పరిశుద్ధులను చాలా హింస పెట్టినవాడు, అలాంటి వాని దగ్గరికి వెళ్ళి బాగు చేయమంటున్నావా ప్రభు అన్నాడు.